Mohammed Shami has been rested from the opening match Vijay Hazare Trophy guys. Vijay Hazare ట్రోఫీకి అయితే మొహమ్మద్ షమీకి అయితే ఫస్ట్ మ్యాచ్ అయితే అంటే ఓపెనింగ్ మ్యాచ్ అయితే రెస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. బెంగాల్ వర్సెస్ హైదరాబాద్ మ్యాచ్లో రెస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. దీనిపై మీ విషయం ఏందో కింద కామెంట్లో కామెంట్ చేయండి గైస్. ఇదైతే 50 ఓవర్స్ ఫార్మాట్ అనమాట. Virat Kohli planning to move London guys. మీరు విన్నది నిజమే అనమాట. విరాట్ కోహ్లీ సరికి పర్మనెంట్గా లండన్లో అయితే ఉండబోతున్నాడంట. తను ఎక్కువ కూడా ఇప్పుడు ఇండియాలో అయితే ఉండట్లేదు. ఓన్లీ మ్యాచెస్ ఉంటే మాత్రమే ఇండియాకి అయితే రావడం జరుగుతుంది విరాట్ కోహ్లీ సరికి. చూద్దాం మనైతే విరాట్ కోహ్లీ ఏం డిసిషన్ తీసుకుంటాడో, ఏమైనా పర్సనల్ రీజన్స్ ఉన్నావో ఏమో తెలియదు మనకైతే. విరాట్ కోహ్లీ ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పడం జరిగింది, నేను రిటైర్మెంట్ అయ్యాక మీకైతే ఎక్కువ కనపడను, ఎవరికి కనపడను అని చెప్పడం జరిగింది. చూద్దాం, ఇదైతే రిపోర్ట్స్ అనమాట. దీన్ని అయితే నమ్మడానికి వీల్లేదు, ఎందుకని చెప్పలేము అసలు. రిపోర్ట్స్ అబద్ధం అవ్వచ్చు, రియల్ అవ్వచ్చు, చెప్పలేము మనమైతే. ఇది ఓన్లీ రిపోర్ట్స్ మాత్రమే. ఈ విషయంపై మీకు ఏమనిపిస్తుంది కింద కామెంట్లో కామెంట్ చేయండి గైస్, మర్చిపోకండి. హెన్రిచ్ క్లాసెన్కి ఫైన్ అయితే వేయడం జరిగింది, 15% మ్యాచ్ ఫీజ్, ఒక డెమీరిట్ పాయింట్ అయితే వేయడం జరిగింది. ఎందుకంటే తను 97 వద్ద అవుట్ అవుతూ స్టంప్ను అయితే కిక్ అయితే చేయడం జరిగింది, అంటే తన్నడం జరిగింది. ఇది ఏ మ్యాచ్లో అంటే సౌత్ ఆఫ్రికా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్లో సెకండ్ ఓడిఐ మ్యాచ్లో అనమాట. సెంచరీకి కేవలం 3 రన్స్ దూరంలో మన హెన్రిచ్ క్లాసెన్ అయితే అవుట్ అవడం జరిగింది. దాదాపుగా 74 బాల్స్లో 97 రన్స్ అయితే కొట్టి బ్యాడ్ లైక్లీ అవుట్ అయితే అవ్వడం జరిగింది. ఈ మ్యాచ్లో పాకిస్తాన్ 81 రన్స్ మార్జిన్తో అయితే విన్ అవ్వడం జరిగింది. అంటే సిరీస్ గెలిచింది, బట్ డిసైడర్ మ్యాచ్ అయితే టుమారో అయితే ఉంది. చూద్దాం మన సౌత్ ఆఫ్రికా ఎలా కంబ్యాక్ ఇస్తుందని మనమైతే వేచి చూడాల్సింది. బాబర్ ఆజం గారు అయితే ఒక పోస్ట్ అయితే వేయడం జరిగింది. అదే వచ్చేసరికి రవిచంద్రన్ అశ్విన్ రిటైర్మెంట్ గురించి, congratulations and incredible career Ravichandran Ashwin అని చెప్పడం జరిగింది. చూడండి, మన శత్రు దేశమైన పాకిస్తాన్ ప్లేయర్స్ నుంచి పోస్టులు అయితే రావడం జరుగుతుంది. మన లెజెండరీ క్రికెటర్ ఎలా ఎదిగాడో మనం చూడాల్సిన, గర్వపడాల్సిన విషయం అనమాట. మన రవిచంద్రన్ అశ్విన్ గారు మన ఛానల్ తరపున happy retirement sir for everything, thank you for your memories. SA T20 లీగ్లో ఎంఐ కేప్ టౌన్ వచ్చేసరికి ఒక న్యూ క్యాప్టెన్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. వారి పేరు వచ్చేసరికి Rashid Khan as a new captain of MI Cape Town. SA T20 లీగ్లో న్యూ క్యాప్టెన్ అయితే రషీద్ ఖాన్ అయితే ఉండడం జరుగుతుంది. చూద్దాం తను అయితే ఎలా లీడ్ చేస్తాడో అనేది.